నమస్తే, welcome to doctor సలహా. మెదడుకు సంబంధించిన సాధారణ రుగ్మతుల్లో మూర్ఛ కూడా ఒకటి. చిన్నపాటి తీవ్రత ఉంటే మూర్ఛను గుర్తించడం చాలా కష్టం. దీర్ఘకాలంలో తీవ్రమైనప్పుడు మాత్రం అనారోగ్య లక్షణాలు పెరిగి అపస్మారక స్థితిలో తీసుకెళ్తుంది. ముఖ్యంగా భారత్ లాంటి దేశాలలో మూర్ఛకు సంబంధించిన ఎన్నో అపోహలు ఉన్నాయి. ప్రపంచ మూర్ఛవ్యాధి దినోత్సవం సందర్భంగా మూర్ఛవ్యాధి గురించి సంబంధించిన అపోహలు, వాస్తవాలు తెలుసుకుందాం. అంతర్జాతీయ మూర్ఛవ్యాధి దినోత్సవం సందర్భంగా శివాభి సమర్పించు డాక్టర్ సలహా కార్యక్రమంలో మన అతిథి Narayana medical college and Narayana speciality hospital నందు డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరాలజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ డిఆర్ అనూష గారు, MBBS, MD general medicine, DNB neurology, Manipal hospital. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో మూర్ఛవ్యాధి అంటే ఏమిటి, ఎందువల్ల వస్తుంది, మూర్ఛవ్యాధి రావడానికి గల కారణాలు ఏమిటి, మూర్ఛవ్యాధి లక్షణాలు, ఫిట్స్ వచ్చిందని ఎలా గుర్తిస్తారు, చేసుకోవాల్సిన పరీక్షలు ఏమిటి, మూర్ఛవ్యాధికి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు అనే దాని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాబి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు DR Anusha, assistant professor of neurology, Narayana medical కాలేజ్లో నరాల విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు ఫిబ్రవరి 10వ తారీఖున వరల్డ్ ఎపిలెప్సీ డే, అంటే ప్రపంచ మూర్ఛ వ్యాధి దినోత్సవం. ఈ మూర్ఛ వ్యాధి దినోత్సవం సందర్భంగా మనము ఈరోజు ఎపిలెప్సీ అనగా మూర్ఛ వ్యాధి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఈరోజు ఫిబ్రవరి 10వ తారీఖే ఎందుకు జరుపుకుంటాం ఎపిలెప్సీ డే అంటే మూర్ఛ వ్యాధి దినోత్సవం? ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 2వ సోమవారం అనేది మనం వరల్డ్ ఎపిలెప్సీ డే జరుపుకుంటాం. ఈ ఎపిలెప్సీ డేస్ కానివ్వండి, దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ కానివ్వండి, అసలు ఎందుకు జరుపుకుంటామంటే ప్రజల్లో మూర్ఛ వ్యాధి గురించి అవగాహన పెంచడానికి, మూర్ఛ వ్యాధికి సంబంధించిన పేషెంట్స్కి సపోర్ట్ ఇవ్వడానికి, తర్వాత దాని గురించి రీసెర్చ్ యాక్టివిటీస్ పెంచడానికి మనం వరల్డ్ ఎపిలెప్సీ డేని జరుపుకుంటాం. సో ఈ దినం కారణంగా మనము ఈరోజు మూర్ఛ వ్యాధి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్తే డాక్టర్ గారు, మూర్ఛవ్యాధి అంటే ఏమిటి డాక్టర్ గారు?
ఫస్ట్ మూర్ఛ వ్యాధి అనగా ఏంటి అంటే ఎపిలెప్సీ. ఎపిలెప్సీ అంటే మనకు మామూలుగా కామన్గా లేమ్యాన్ టర్మ్స్లో అంటే అందరు వాడే టర్మ్స్లో ఫిట్స్ అంటుంటారు. ఫిట్స్ అంటే చెయ్యి కాలు కొట్టుకోవడము, మూతి వంకర పోవడము, నోటి నుంచి నురగ రావడము, ఒక్కొక్కసారి నాలుక కొరుక్కోవడము, ఇలా రకరకాలుగా మూర్ఛ వ్యాధి వస్తుంది. కానీ ఎందుకు వస్తుంది అసలు మూర్ఛ వ్యాధి, దేనివల్ల వస్తుంది అనేది తెలుసుకుందాం. మన మెదడులో కొన్ని మిలియన్ల నరాలు ఉంటాయి. కొన్ని నరాలు అందులో ఎగ్జైట్ అవుతాయి, అంటే హైపర్ సింక్రోనస్ డిశ్చార్జ్ అంటాం. ఆ డిశ్చార్జ్ రావడం వల్ల బ్రెయిన్ అంతా ఒక్కసారిగా యాక్టివేట్ అయ్యి మనకు ఫిట్స్ లాగా మనకు బయటపడుతుంది. దాన్ని మనం మూర్ఛ వ్యాధి అంటాం. అది మాటి మాటికి వచ్చిందంటే, అంటే ఒక 24 గంటల వ్యవధిలో, అంటే 2 సార్లు రావడము అట్లా వచ్చిందంటే, అట్లాంటి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి అలాంటి పేషెంట్స్ని మనం ఎపిలెప్టిక్ అని అంటాం. ఒక్కసారి ఫిట్స్ వస్తే దాన్ని సీజర్ అని చెప్తాము.
మూర్ఛ వ్యాధి రావడానికి గల కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
సో ఇప్పుడు ఆ మూర్ఛ వ్యాధికి కారణాలు ఏంటో కనుక్కుందాం. దానికి depending upon the age of onset, అంటే చిన్న పిల్లల్లో కొన్ని కారణాలు ఉంటాయి, కొంచెం వయసు పెరిగే కొద్దీ కారణాలు మారుతాయి, కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ ఓల్డ్ పేషెంట్స్లో కొంచెం కారణాలు వేరే విధంగా ఉంటాయి. ఫస్ట్ పుట్టిన పిల్లల్లో కూడా మూర్ఛ వ్యాధి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో పుట్టిన పిల్లల్లో మూర్ఛ వ్యాధికి కారణాలు ఏంటంటే, పుట్టిన వెంటనే సరిగ్గా బాబు కానీ పాప కానీ ఏడవకపోవడం, అలా జరిగిందంటే దానికి కారణాలు ఉమ్ము నీరు మింగడం కానీ, లేకపోతే జెనెటిక్గా కొన్ని సమస్యలు ఉండడము, సరిగ్గా బ్రెయిన్ డెవలప్ కాకపోవడము, అలా ఉందంటే వాళ్ళలో బ్రెయిన్ డ్యామేజ్, కొంచెం బ్రెయిన్కి ఆక్సిజన్ లేకపోవడం వల్ల బ్రెయిన్లో డ్యామేజ్ వస్తుంది. దానివల్ల ఆ బ్రెయిన్ ఇన్హరెంట్ కెపాసిటీ కొంచెం కోల్పోయి కొంచెం ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో పుట్టిన పిల్లల్లో hypoxic damage to the brain ఒకటి, లేకపోతే ఇన్హరెంట్గా బ్రెయిన్ డెవలప్ కాకపోవడము, డెవలప్మెంటల్ అబ్నార్మాలిటీస్ ఆఫ్ బ్రెయిన్ అని చెప్తాము. ఈ కారణంగా కొంచెం ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొన్ని మెటబాలిక్ డిజార్డర్స్ ఉంటాయి, అంటే వాటిని కూడా కొంచెం మనం ట్రీట్ చేసే డిజార్డర్స్ కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మదర్కి ఒకవేళ షుగర్ ఉందనుకోండి, అప్పుడు పుట్టిన బిడ్డకి ఒక్కొక్కసారి షుగర్ తక్కువ అవ్వచ్చు పుట్టిన వెంటనే. సో అలాంటప్పుడు షుగర్ తక్కువ ఉన్న, ఎలక్ట్రోలైట్ అబ్నార్మాలిటీస్ అంటే లోపల లవణాల లోపం ఉన్న, లైక్ కాల్షియం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా, సోడియం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా, అలా ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా పుట్టిన పిల్లలకి ఒక్కొక్కసారి సెప్సిస్ అంటే లోపల బ్లడ్లో ఇన్ఫెక్షన్ వస్తుంది. సో అలాంటప్పుడు కూడా పుట్టిన వాళ్ళకి ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంచెం కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ, అంటే 6 నెలల నుంచి 5 సంవత్సరాల పిల్లల వరకు ఛాన్సెస్ ఫిట్స్ రావడానికి ఛాన్సెస్ ఏంటి అంటే, వాళ్ళల్లో ఎక్కువ వచ్చేది ఫెబ్రైల్ సీజర్స్ అని అంటాం. ఫెబ్రైల్ సీజర్స్ అంటే జ్వరంతో పాటు వచ్చే ఫిట్స్ని మనం ఫెబ్రైల్ సీజర్స్ అని చెప్తాము.
అది 6 నెలల నుంచి 5 సంవత్సరాల పిల్లల వరకు అలా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ ఫెబ్రైల్ సీజర్స్ అనేవి కొంచెం బినైన్, అంటే దానివల్ల పెద్ద ప్రమాదకరం ఏమీ లేదు. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ జ్వరంతో పాటు వచ్చే ఫిట్స్ ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతాయి. ఎక్కువ రోజులు కూడా మనము మందులు వాడాల్సిన అవసరం లేదు ఫెబ్రైల్ సీజర్స్కి. తర్వాత బ్రెయిన్లో వేరే ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల ఆ వయసులో ఫిట్స్ లాంటివి రావచ్చు. అంటే బ్రెయిన్లో సెరిబ్రల్ మలేరియా, అంటే మలేరియా అనేది ఒకవేళ బ్రెయిన్కి పాకినప్పుడు, లేకపోతే బ్రెయిన్లో టీబీ ఉండడం. టీబీ అనే వ్యాధి మన శరీరంలో ఏ అవయవానికైనా రావచ్చు. మెయిన్గా వచ్చేది లంగ్స్కి, అంటే ఎక్కువ దగ్గుతూ ఉంటారు. అలా వచ్చిన టీబీ వ్యాధి ఒకవేళ నరాలకు స్ప్రెడ్ అయితే, బ్రెయిన్కి స్ప్రెడ్ అయితే, మెదడుకు స్ప్రెడ్ అయితే అప్పుడు మనకు ట్యూబర్కులోమాస్ అలా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల మనకు ఫిట్స్ వస్తాయి. అలా కాకుండా కొన్ని అంటే సరిగ్గా టీనియా సోలియం అనే ఒక పురుగు ఉంటుంది. అది మామూలుగా ఈ దాని లార్వా అంటాం, అంటే దాని గుడ్లు మనకు ఒక్కొక్కసారి బ్రెయిన్కి వెళ్తాయి. ఎలా అది యాక్చువల్గా బీఫ్ కానీ పోర్క్ కానీ, అంటే ఈ పంది మాంసము అవి తిన్నవాళ్ళు, అవి సరిగ్గా కుక్ చేయకుండా తిన్నవాళ్ళు, లేకపోతే మామూలుగా ఫ్రూట్స్ పైన వెజిటబుల్స్ పైన సరిగ్గా వాష్ చేయకుండా అది తిన్న వాళ్ళకి మన పొట్టలో నుంచి ఆ పురుగు అనేది టీనియా సోలియం అనే పురుగు బ్లడ్ వెజల్స్ ద్వారా వెళ్ళి బ్రెయిన్లోకి రీచ్ అవుతాయి. సో దాన్ని మనం న్యూరోసిస్టిసర్కోసిస్ అంటే అది సిస్ట్ లాగా ఉంటుంది, అంటే ఒక నీటి బుడగలాగా ఉంటుంది మెదడులో. వాటి వల్ల కూడా ఫిట్స్ వస్తాయి. ఏదైనా కూడా బ్రెయిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తే దాని చుట్టూ ఉన్న వాపు వాటి వల్ల ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇవన్నీ చిన్నప్పటి నుంచి పెద్ద అంటే యాజ్ అన్ అడల్ట్ వరకు వచ్చే ఫిట్స్కి వచ్చేదానికి కారణాలు ఉంటాయి. తర్వాత కొన్ని జెనెటిక్ కారణాలు ఉంటాయి. ఒక్కొక్కసారి జెనెటిక్ కారణాలంటే మనకు జీన్స్లోనే ఒక్కొక్కసారి బ్రెయిన్ న్యూరాన్స్ హైపర్ సెన్సిటివిటీ ఉంటుంది ఫిట్స్ రావడానికి. ఫర్ ఎగ్జాంపుల్ డ్రావే సిండ్రోమ్ అని, లినాక్స్ గెస్టాట్ సిండ్రోమ్ అని, వెస్ట్ సిండ్రోమ్ అని, అలా కొన్ని సిండ్రోమ్స్ ఉంటాయి. వాటిల్లో కూడా మనకు జెనెటిక్ ఇబ్బందులు ఉండడం వల్ల కూడా మనకు ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా old age people అంటే more than 60, more than 70 years వాళ్ళకు కూడా ఫస్ట్ టైం ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళల్లో ఫిట్స్కి కారణాలు యంగ్ వాళ్ళకంటే కొంచెం తేడాగా ఉంటాయి. వాళ్ళల్లో ఎక్కువ పక్షవాతం అంటే స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ అంటాం కదా, ఆ స్ట్రోక్ అట్లా ఉండడం వల్ల ఆ మెదడులోని నరాలు కొంచెం నెక్రోసిస్ అవుతాయి. నెక్రోసిస్ అంటే ఆ మెదడులోని నరాలు బ్లడ్ సప్లై లేక కొంచెం చచ్చుపడిపోతాయి. దాని చుట్టూ ఉన్న బ్రెయిన్ టిష్యూ కొంచెం వాపు వస్తుంది, దానివల్ల కూడా ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. లేకపోతే బ్రెయిన్లో రక్తనాళాలు చిట్లడం వల్ల కూడా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఓల్డ్ పీపుల్లో బ్రెయిన్ ట్యూమర్స్ అంటారు, అంటే బ్రెయిన్లో కొంచెం క్యాన్సర్ లాగా రావడం, అది ఉండడం వల్ల కూడా చుట్టూరా ఉన్న ఆ క్యాన్సర్ గడ్డ చుట్టూరా ఉన్న బ్రెయిన్ సెల్స్ కొంచెం వాపు వచ్చి దానివల్ల ఫిట్స్ వస్తాయి. సో ఇప్పటి వరకు మనం మూర్ఛ వ్యాధి అంటే ఏంటి, ఆ మూర్ఛ వ్యాధికి కారణాలు ఏంటి అనేది తెలుసుకుందాం.
మూర్ఛ వ్యాధి లక్షణాలు ఏమిటి డాక్టర్ గారు?
ఇప్పుడు ఆ మూర్ఛ వ్యాధి లక్షణాలు ఏంటి? మూర్ఛ వ్యాధి అంటే నేను చెప్పాను చెయ్యి కాలు కొట్టుకోవడమే కాదు, చాలా రకాలు ఉంటాయి మూర్ఛ వ్యాధి అంటే. కొంతమంది చిన్న పిల్లల్లో ఈ జెనెటిక్ తేడాలు రావడం వల్ల వచ్చిన మూర్ఛ వ్యాధుల్లో సడన్గా స్టేరింగ్ లుక్ అంటే సడన్గా ఇలా చూస్తూ ఉండిపోతారు ఒక 2-3 సెకండ్స్. వాళ్ళు చేసే పనులు సడన్గా ఆపేస్తారు. చేతిలో ఏదైనా పట్టుకుంటారు, ఆ చేతిలో పట్టుకున్నది ఏదైనా వదిలేస్తారు, లేకపోతే అలాగే పట్టుకొని ఉంటారు, సడన్గా స్టేరింగ్ లుక్ ఉంటుంది. అట్లా రోజులో కనీసం 15 నుంచి 20 సార్లు వచ్చే పిల్లలు కూడా, అట్లాంటి ఫిట్స్ వచ్చే పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళలో కొంచెం స్కూల్లో పర్ఫార్మెన్స్ తగ్గుతుంది, ఎందుకంటే ఆ 2-3 సెకండ్స్ ఏం జరుగుతుందో వాళ్ళకు తెలియదు. సో అది కూడా ఒక టైప్ ఆఫ్ ఫిట్స్. లేకపోతే ఒకవైపు మాత్రమే చెయ్యి కాలు కొట్టుకోవడం, దాన్ని ఫోకల్ సీజర్స్ అంటారు, అవి ఒక టైప్ ఫిట్స్. లేకపోతే రెండు చేతులు రెండు కాళ్ళు కొట్టుకోవడం, అది ఒక టైప్ ఆఫ్ ఫిట్స్. కొంతమంది సడన్గా తల కిందికి పడిపోయి కిందికి పడిపోతుంటారు, నడుస్తూ నడుస్తూ ఉంటారు, సడన్గా తల కిందికి వాలిపోతుంది, అవి ఒక అటోనిక్ సీజర్స్ అంటారు, అవి ఒక టైప్ ఆఫ్ ఫిట్స్. అలా ఫిట్స్ అనేవి చాలా రకాలుగా ఉంటాయి. మామూలుగా అందరూ చెప్పేది ఫిట్స్లో చెయ్యి కాలు, రెండు చేతులు రెండు కాళ్ళు కొట్టుకోవడం, నురగ రావడం, ఇవి మ్యాక్సిమం టైప్, ఒక 50% ఆఫ్ టైప్ ఇవి ఉంటే, మిగిలిన ఒక 50% ఆఫ్ టైప్స్ వేరే టైప్స్ ఆఫ్ ఫిట్స్ కూడా ఉంటారు. సో ఏ కొద్దిగా జెర్క్ మూమెంట్ కానీ అలా ఉన్నా కూడా డాక్టర్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటాం. తర్వాత ఇవి ఫిట్స్ ఎలా ఉంటుంది అనే లక్షణాలు.
ఫిట్స్ వచ్చిందని ఎలా గుర్తిస్తారు? చేసుకోవాల్సిన పరీక్షలు ఏమిటి డాక్టర్ గారు?
సో ఇప్పుడు ఒక పర్సన్కి ఫిట్స్ వచ్చాయనుకోండి, ఆ పర్సన్ని ఎలా ఎవాల్యుయేట్ చేస్తాం అంటే అవి ఫిట్స్ అవునా కాదా అనేది ఫస్ట్ కనుక్కోవాలి. కొంతమంది ఫిట్స్ని నటిస్తారు, కొంతమంది పిల్లలు అంటే వాళ్ళకి స్కూల్కి పోకుండా ఉండడానికి కావచ్చు, లేకపోతే కొంతమంది ఫంక్షనల్ అంటే కొన్ని సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఫిట్స్ వచ్చినట్టుగా నటిస్తారు. దాన్ని ఫంక్షనల్ సీజర్స్ అంటే PNES, psychotic non epileptic attacks, psychogenic non epileptic seizures అని చెప్తాము. సో అవి నిజమైన ఫిట్సా లేకపోతే ఫిట్స్ లాగా నటించడమా అనేది మనం ఫస్ట్ చూసుకోవాల్సి ఉంటుంది. ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి ఫిట్స్ కోసం వచ్చినప్పుడు అవి నిజం ఫిట్సా లేకపోతే ఫిట్స్ లాగా నటిస్తున్నారా అనేది ఆ ఫిట్స్ వచ్చే సిమ్టమ్స్ బట్టి డాక్టర్ గారికి అర్థమవుతుంది. దాన్ని కనుక్కోవడానికి, ఇది ఫిట్స్ అవునా కాదా అని కనుక్కోవడానికి ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఆ టెస్ట్ పేరు ఈఈజీ, అంటే ఎలక్ట్రో ఎన్కెఫలోగ్రామ్. అంటే మన బ్రెయిన్లో వేవ్స్ని అది రికార్డ్ చేస్తుంది. మీ అందరికీ తెలిసి ఉంటుంది ఈసీజీ అంటే మామూలుగా ఎలక్ట్రోకార్డియోగ్రామ్, హార్ట్లో వేవ్స్ని రికార్డ్ చేస్తుంది. మనకి ఇప్పుడు గుండెపోటు వచ్చినప్పుడు ఈసీజీ తీసుకున్నారా అని అడుగుతూ ఉంటారు. అలాగే బ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు, అంటే ఫిట్స్ వస్తున్నాయి అని ఏదైనా మనకు ఒక డౌట్ ఉంటే అప్పుడు మనం తీసే పరీక్షని ఈఈజీ అంటాం. అంటే బ్రెయిన్లోని వేవ్స్ని ఆ ఈఈజీ పరీక్ష రికార్డ్ చేస్తుంది. మనము ఫిట్స్ వచ్చాయి అంటే ఆ వేవ్స్ వేరే విధంగా మారిపోతుంటాయి. ఫిట్స్ మధ్య మధ్యలో వస్తున్నాయి అంటే ఈరోజు ఫిట్స్ వచ్చాయి అనుకోండి, most chance of recording the waves, ఆ వేవ్స్ అలా ఫిట్స్లో ఎప్పుడు ఎలాగ ఉంటాయో అలాంటి వేవ్స్ రికార్డ్ అవ్వడానికి ఒక 50% ఛాన్స్ ఫస్ట్ 24 అవర్స్లో ఉంటుంది. సో ఫిట్స్ వచ్చిన 24 అవర్స్లో ఈఈజీ తీస్తే మనకు కొంచెం ఈల్డ్ బాగా ఉంటుంది అని చెప్తారు. తర్వాత ఇంకొక టెస్ట్ మనకు నేను ఇందాక చెప్పాను, ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఫిట్స్ రావచ్చు, లేకపోతే బ్రెయిన్లో పక్షవాతం ఉన్నా ఫిట్స్ రావచ్చు, ట్యూమర్స్ ఉన్నా ఫిట్స్ రావచ్చు. సో ఇలా ఏదన్నా స్ట్రక్చరల్ లీజన్స్ ఇన్ బ్రెయిన్లో ఏదన్నా స్ట్రక్చరల్ లీజన్స్ ఉంటే ఫిట్స్ లాగా అది బయటపడుతుంది. సో దానికి ఏమైనా ఉందా, లోపల సిస్ట్ ఏమన్నా ఉందా, బుడగల్లాగా ఉన్నాయా, ట్యూమర్స్ ఉన్నాయా అని కనుక్కోవడానికి చేసే పరీక్ష ఎంఆర్ఐ, అంటే మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజింగ్. ఈ టెస్ట్లో మనకు బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా మనకు బయటపడుతుంది. ఇంకా కొన్ని రక్త పరీక్షలు ఉంటాయి. రక్త పరీక్షల్లో మనకు ఫిట్స్ ఈ రక్తంలో ఈ తేడాలు ఉండడం వల్ల ఫిట్స్ వచ్చి ఉండొచ్చు అని కొన్ని రక్త పరీక్షల్లో మనం కనుక్కోవచ్చు. ఎగ్జాంపుల్ నేను చెప్పాను, సెప్సిస్ అంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల కూడా ఫిట్స్ వస్తుంది. సో సెప్సిస్ కనుక్కోవడానికి బ్లడ్లో బ్లడ్ టెస్ట్ చేసి డబ్ల్యూబీసీ కౌంట్ ఎక్కువ ఉన్నాయా అనేది చూసుకోవాలి. లేకపోతే లవణాల మార్పు అంటే సోడియం బాడీలో తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా, కాల్షియం తక్కువైనా ఎక్కువైనా, పొటాషియం, మెగ్నీషియం ఇలా కొన్ని లవణాలు బాడీలో మార్పు ఉండడం వల్ల మనకు ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ లవణాలన్నీ పరీక్ష చేయాలి. ఇంకా బ్లడ్లో షుగర్ లెవెల్స్, షుగర్ ఉన్న వాళ్ళకి మామూలుగా షుగర్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ప్రమాదకరమే. తక్కువ ఉంటే వాళ్ళకి మోర్ దాన్ 80 ఉండాలి. లెస్ దాన్ 80 ఉందంటే ఫస్ట్ వాళ్ళకి చెమటలు పడతాయి. చెమటలు పట్టడంతో కొంచెం యాంగ్షియస్గా ఫీల్ అవుతారు, చేతులు కాళ్ళు చల్లబడతాయి, ఆకలి అవుతుంది, దప్పిక అవుతుంది, తర్వాత కొంచెం స్పృహ కోల్పోతారు. స్పృహ కోల్పోయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్లో మనకు ఫిట్స్ బయటపడే ఛాన్స్ ఉంటుంది. అలానే షుగర్ ఎక్కువైనా కూడా 500 పైన వచ్చింది, 450 పైన వచ్చింది, అలా ఉన్నప్పుడు కూడా ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో వీటన్నిటిని మనం రివర్సిబుల్ కాజెస్ ఆఫ్ సీజర్స్ అంటాం. అంటే ఈ ఎలక్ట్రోలైట్ అబ్నార్మాలిటీస్ కానీ, అంటే ఈ లవణాల మార్పు కానీ, ఈ షుగర్ కానీ, వీటిని కరెక్ట్ చేస్తే ఫిట్స్ అనేవి తగ్గిపోతాయి. మనం మళ్ళీ దానికోసం ఎక్కువ ఎక్కువ రోజులు అట్లీస్ట్ ఒక ఇయర్స్ టుగెదర్ మనము ఫిట్స్ మాత్రలు వాడాల్సిన పని లేదు. అది కాకుండా బ్రెయిన్లో ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల ఫిట్స్ వచ్చాయనుకోండి, ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేస్తే సరిపోతుంది, మనం ఎక్కువ రోజులు మందులు వాడాల్సిన అవసరం లేదు. బట్ కొన్ని డిసీజెస్కి, మనం ట్రీట్ చేయలేని డిసీజెస్కి, లైక్ డెవలప్మెంటల్ అబ్నార్మాలిటీస్ అంటే పుట్టుకతోనే కొన్ని వ్యాధులు ఉంటాయి. అలా ఉన్నప్పుడు మనం ఏవైతే దాన్ని మెడికల్ రూపంలోనూ సర్జికల్ రూపంలోనూ ట్రీట్ చేయకుండా ఉన్న వాటిని మనం జీవితాంతం మందులు వాడాల్సి ఉంటుంది ఫిట్స్కి. ఇది ఫిట్స్ ఒకవేళ వచ్చాయి అంటే మనం చేసే పరీక్ష. ఇవి కాకుండా కొన్ని అడ్వాన్స్డ్ పరీక్షలు ఉంటాయి. లైక్ వీడియో ఈఈజీ అంటాం. అంటే బ్రెయిన్లో వేవ్స్ని రికార్డ్ చేయడమే కాకుండా పేషెంట్కి అదే టైంలో ఫిట్స్ వచ్చాయి అంటే ఆ ఫిట్స్ని వీడియో రూపంలో చూసి ఆ ఫిట్స్కి ఆ వీడియో ద్వారా దాన్ని ఈ బ్రెయిన్ వేవ్స్ని లింక్ చేస్తాం. సో రెండిటికి కోరిలేషన్ ఉంది అంటే ఓకే, ఇవి నిజమైన సీజర్స్, ఎక్కడి నుంచి ఫిట్స్ వస్తున్నాయి అనేది కనుక్కోవచ్చు దాని ద్వారా. ఒకవేళ మందులతో ఫిట్స్ తగ్గకపోతే ఈ వీడియో ఈఈజీ సహాయంతో మనము ఫిట్స్ లోకలైజేషన్ అంటే ఈ పార్ట్ ఆఫ్ బ్రెయిన్ నుంచి ఫిట్స్ వస్తున్నాయి అని కనుక్కొని ఆ పార్ట్ ఆఫ్ బ్రెయిన్ని మనం రిమూవ్ చేయొచ్చు. సర్జికలీ రిసెక్టబుల్ ఎపిలెప్సీస్ అంటారు. సో ఇంకా వీడియో ఈఈజీ కాకుండా నెక్స్ట్ ఇంకా కొన్ని పరీక్షలు కనుక్కోవచ్చు. వాటిలో పెట్ అని, స్పెక్ట్ అని కొన్ని పరీక్షలు ఉంటాయి. పెట్ అంటే పాజిట్రాన్ ఎమిషన్ టోమోగ్రఫీ. బ్రెయిన్లో ఆ పెట్ తీసామంటే ఏ పార్ట్ ఆఫ్ బ్రెయిన్లో నుంచి ఫిట్స్ వస్తున్నాయి అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇవి ఆ బ్రెయిన్ ఎంఆర్ఐ చేయడం వల్ల లేకపోతే ఇన్వెస్టిగేషన్స్ చేయడం వల్ల ఫిట్స్లో మనం చేసే ఇన్వెస్టిగేషన్స్.
ఫిట్స్ని ఎలా నివారించాలి డాక్టర్ గారు?
నెక్స్ట్ మనం ఈ ఫిట్స్ని మనం ఎలా నివారించాలి అంటే కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ ఉంటాయి, కొన్ని ట్రీటబుల్ మెజర్స్ ఉంటాయి. ప్రివెంటివ్ మెజర్స్ అంటే ఏంటంటే ఫిట్స్ ముందు ముందు రాకుండా మనం ఎలా ప్రివెంట్ చేయాలి. సో ఫస్ట్ మనకు ట్రీటబుల్ కాజెస్ ఏమన్నా ఉన్నాయంటే వాటిని రికర్ కాకుండా చూసుకోవాలి. ట్రీటబుల్ కాజెస్ అంటే ఏంటి? లైక్ షుగర్ ఎక్కువ ఉన్న, for example sugar patients sugar కంట్రోల్లో పెట్టుకోవాలి, తక్కువ కాకూడదు, ఎక్కువ కాకూడదు. అలా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం ఫీవర్ ఉండంగానే కొంచెం డాక్టర్కి చూపించుకొని దానికి తగినన్ని మందులు తీసుకోవాలి. అలా సెప్సిస్లోకి వెళ్ళి ఇంకా డేంజర్కి పోకూడదు. ఫిట్స్ వచ్చిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్స్ ఏమన్నా అంటే ఎంఆర్ఐ అవి చేయించుకొని వాటికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అలా మాటి మాటికి ఫిట్స్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఇవి.
మూర్ఛ వ్యాధికి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు డాక్టర్ గారు?
అదే ఫిట్స్ వచ్చిన తర్వాత మనం దాన్ని ఎలా ట్రీట్ చేస్తాము అంటే దీనికి రెండు ట్రీట్మెంట్స్ ఉంటాయి. Medical treatment, surgical treatment. Actually 3 treatments ఉంటాయి. డైటరీ ట్రీట్మెంట్ అంటే నాన్ ఫార్మకలాజికల్ ట్రీట్మెంట్ అని చెప్తాం. First medical treatment. Medical treatment అంటే ఫిట్స్లో ఇప్పటికే చాలా రకాల మందులు మార్కెట్లోకి వచ్చాయి. అట్లీస్ట్ ఒక 50 types of anti epileptic drugs ఉన్నాయి. సో ఒక్కొక్క టైప్ ఆఫ్ డ్రగ్ ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫిట్స్కి మనకు సెట్ అవుతుంది. సో అది ఏ టైప్ ఆఫ్ ఫిట్స్ అని మనము ఈఈజీ రూపంలో, ఎంఆర్ఐ రూపంలో మనం కనుక్కొని దానికి తగ్గట్టుగా మెడికేషన్స్ ఇవ్వాలి. ఈ మెడికేషన్స్ ఒకవేళ ఫిట్స్ తగ్గిపోయే ఫిట్స్ అంటే ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చిన ఫిట్స్, ట్యూమర్స్ వల్ల వచ్చిన ఫిట్స్ అయితే కొంచెం తక్కువ కాలం, ఒక 6 నెలల నుంచి సంవత్సరం రోజులు ఆ ఫిట్స్ మాత్రలు వాడుకొని దాన్ని మళ్ళీ ఆపేసుకోవచ్చు. అలా కాకుండా కొన్ని జెనెటిక్ కారణాల వల్ల వచ్చిన ఫిట్స్ అయితే కొంతమందికి జీవితాంతం ఫిట్స్ మాత్రలు వాడుకోవాల్సి ఉంటుంది. ఇది మనం ఫిట్స్కి మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా చేసేది. సర్జికల్ ట్రీట్మెంట్ అనుకోండి, అట్లీస్ట్ ఒకరికి ఒక్క రకం ఫిట్స్ మాత్ర పెడితే తగ్గిపోతుంది, అట్లీస్ట్ ఒక 50% ఆఫ్ ఫిట్స్ పేషెంట్కి. కొంతమందికి ఒక 75% ఆఫ్ ఫిట్స్ పేషెంట్స్కి అట్లీస్ట్ 2 ట్యాబ్లెట్స్ పెట్టాలి ఫిట్స్కి సంబంధించి. ఇంకొంతమందికి 3 to 4 tablets పెట్టినా కూడా ఫిట్స్ తగ్గవు. ఎవరైతే అట్లీస్ట్ 2 డ్రగ్స్ అంటే 2 ట్యాబ్లెట్స్ పెట్టిన ఫిట్స్కి, 2 రకాల మాత్రలు పెట్టినా, దాన్ని ఫుల్ డోస్లో పెట్టినా, కరెక్ట్ టైప్ ఆఫ్ డ్రగ్ పెట్టినా ఫిట్స్ తగ్గట్లేదు అంటే వాళ్ళని మనం డ్రగ్ రెసిస్టెంట్ ఎపిలెప్సీస్ అని చెప్తాం. అంటే మనం డ్రగ్స్ ఇచ్చినా కూడా తగ్గని ఫిట్స్ వాళ్ళల్లో మనం ఇంకొంచెం ఫర్దర్గా ఫిట్స్ని ట్రీట్ చేసే ఈ టెక్నిక్స్ ఉన్నాయి. వాళ్ళనే సర్జికలీ ట్రీటబుల్ రిసెక్టబుల్ ఎపిలెప్సీస్. వాళ్ళలో మనము ఎక్కడి నుంచి ఫిట్స్ వస్తున్నాయి అనేది గమనించి ఆ పార్ట్ని సర్జరీ ద్వారా మనం రిమూవ్ చేసేస్తాం. దాన్ని సర్జికలీ ట్రీటబుల్ ఎపిలెప్సీస్ అంటారు. అంటే టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉంటాయి. టెంపోరల్ లోబెక్టమీ అని, యాంటీరియర్ హిప్పోక్యాంపెక్టమీ అని, లీజనెక్టమీ అని, సప్పయల్ రిసెక్షన్స్ అని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉంటాయి. ఎవరికి ఏ టైప్ ఆఫ్ సర్జరీ చేయాలి అనేది ఆ ఇన్వెస్టిగేషన్స్ బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మెడికల్ ట్రీట్మెంట్, సర్జికల్ ట్రీట్మెంట్ కాకుండా కొన్ని నాన్ ఫార్మకలాజికల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. లైక్ వేగస్ నర్వ్ స్టిమ్యులేషన్ అని, డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అని. అంటే బ్రెయిన్కి సప్లై చేసే నరాలు మనం స్టిమ్యులేట్ చేస్తే బ్రెయిన్లో ఆ ఫిట్స్ రావడం అనేది తగ్గిపోతుంది. వేగస్ నర్వ్ అనే ఒక నర్వ్ ఉంది. ఆ నర్వ్ బ్రెయిన్ నుంచి 10th cranial nerve అనమాట. అది ఈ నెక్లో నుంచి కిందికి వెళ్తుంది, హార్ట్కి, లంగ్స్కి, ఇంటెస్టైన్స్కి అన్నిటికీ సప్లై చేస్తుంది. సో కొంచెం కాంప్లికేటెడ్ మెకానిజం ఉంది. దాంట్లో మనం వేగస్ నర్వ్ స్టిమ్యులేషన్కి ఏదైనా బ్యాటరీ పెట్టి వేగస్ నర్వ్ని స్టిమ్యులేట్ చేసామంటే దాని ద్వారా కూడా ఫిట్స్ తక్కువయ్యే అవకాశం ఉంటుంది. అది కాకుండా డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అంటే బ్రెయిన్లో లోపల డీప్గా ఉండే బ్రెయిన్ స్ట్రక్చర్స్ని స్టిమ్యులేట్ చేసినా కూడా ఫిట్స్ తగ్గిపోతాయి. ఇంకా కొన్ని non pharmacological treatment, dietary treatment అంటాం. అంటే అసలు 4 to 5 types of fits medications వాడినా, దాంట్లో సర్జరీ ఏం చేసినా అసలు తగ్గకపోయినా మనం ఇంకొక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటారు కీటోజెనిక్ డైట్. ఈ కీటోజెనిక్ డైట్ కారణంగా కూడా చాలామందికి ఐసీయూ పేషెంట్స్లో ఎక్కువ వాడుతూ ఉంటాం. ఇది ఐసీయూ పేషెంట్స్లో దీని ద్వారా కొంచెం నంబర్ ఆఫ్ సీజర్స్ తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ నాన్ ఫార్మకలాజికల్ ట్రీట్మెంట్ అని చెప్తాం. సో ఇవన్నీ కూడా ఎపిలెప్సీ అవేర్నెస్ని మనం ప్రజలకు పెంచడానికి మనం చేసే ఒక దినాన్ని మనం వరల్డ్ ఎపిలెప్సీ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఈ వరల్డ్ ఎపిలెప్సీ డే కారణంగా ఈ ఎపిలెప్సీ అవేర్నెస్ని పెంచి మనం ఎంతవరకు ప్రజలకి ఉపయోగపడచ్చు అని ఆలోచించి ఈ సర్జరీస్ ఇవన్నీ కూడా నారాయణ మెడికల్ కాలేజ్లో మనకు ఫ్రీగా చేయబడుతుంది. ఆరోగ్యశ్రీ పేషెంట్స్కి ఫ్రీగా ఈ అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఇవన్నీ కూడా మనం చేస్తున్నాము. సో అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరైనా ఫిట్స్ ఉన్నా, ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఫిట్స్ ఉన్నా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సద్వినియోగపరుచుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
చూశారు కదండి మూర్ఛ వ్యాధికి సంబంధించిన అపోహలు, వాస్తవాలు. దీని పట్ల అవగాహన పెంచుకోవడం ద్వారా పిల్లల నుండి పెద్దల వరకు సాధారణంగా వచ్చే ఈ సమస్య నుంచి పరిష్కారం ఎలా పొందవచ్చు అనే దాని గురించి ఈరోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి ఛానల్ నంబర్ 6 నందు మధ్యాహ్నం 12:30 మరియు సాయంత్రం 5:30 ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి smsolutions_24. మా యూట్యూబ్ ఛానల్ శివాభి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.